సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో గురువారం రాత్రి ప్రభుత్వ రవీంద్ర మోడల్ ప్రాథమిక పాఠశాలలో ఘనంగా వార్షికోత్సవాన్ని నిర్వహించారని మండల విద్యాధికారి డి అంజయ్య తెలిపారు. సమాజ నిర్మాణంలో విద్యార్థి జీవితాన్ని మార్చడంలో ఉపాధ్యాయులపై పాత్ర కీలకమైందని, బాగా పనిచేస్తున్న ఉపాధ్యాయులను విద్యార్థులు జీవితాంతం గుర్తుంచుకుంటారని, రవీంద్ర మోడల్ పాఠశాలలో కార్పొరేట్కు ధీటుగా విద్యార్థులకు విద్యను అందిస్తున్నారని ఆయన తెలిపారు. ప్రధాన ఉపాధ్యాయులు కీర్తనను, ఉపాధ్యాయులను మండల విద్యాధికారి డి అంజయ్య అభినందించారు. ఈ కార్యక్రమంలో నోడల్ అధికారి రుద్రప్ప, ప్రధాన ఉపాధ్యాయులు రవీంద్రనాథ్, ఖదీర్ బాబు, కీర్తన, అన్నపూర్ణ ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
गतिं स्वच्छां हि मे सदा। रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत्। रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत्। यस्य तिष्ठे गृहे दीपः तस्य नास्ति दरिद्रता। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः।
Now I heartily I request Sarita teacher to give the plant and to Rudrappa sir.
జరుగుతుంది. ఆ, దీనికి ప్రధాన కారణం ఇక్కడున్న తల్లిదండ్రులు, రాజకీయ నాయకులు, తర్వాత ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలు, తర్వాత ఉ- ఆ, ప్రధాన ఉపాధ్యాయులందరి సహకారం వల్లనే ఇది సాధించడం జరిగింది. ఆ, మన సదాశివపేట మండలంలో మంచి పాఠశాలలు ఏళ్ళ ఒక ఒక ఇరవై పాఠశాలల్లో మన టకటక చెప్పొచ్చు ఈ పాఠశాలలో బాగుందని. ఆ, ప్రధానంగా ఇప్పుడు నా వెనక కూర్చున్న Annapurna teacher number one school లాస్ట్కి ఉంటుంది, కానీ ఆ ఆ టీ ఆ టీచర్ కృషి వల్ల దాదాపు అక్కడ ఆ, నూట యాభై మంది విద్యార్థులు విద్యను అందిస్తున్నారు. విద్యార్థుల సంఖ్య ఎక్కువ ఉండడమే. అంతకు ముందు ఈ రవీంద్ర మోడల్ ప్రాథమిక పాఠశాల లోపల ఆ, ఇది ఏకైక మన జిల్లా లోపల ఇంగ్లీష్ మీడియం ఉన్న పాఠశాల ఇది ఒకటే. దాంతో ఉపాధ్యాయులందరూ రిటైర్డ్ కావడంతో చివరకు ఒక్క ఒకటే ఒకరే టీచర్ ఉండేది. ఆ టీచర్ కూడా రిటైర్డ్ కావడం జరిగింది. ఆ తర్వాత దా- అప్పుడు దాదాపు ఒక నూట ఆ, వంద మంది పైగా విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు. తర్వాత ఒక టీచర్ను రామకృష్ణ సార్ అని ఇప్పుడు నిజాంపూర్ పాఠశాలలో పనిచేస్తున్నారు. ఆయనకు ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. ఆయన రెండు సంవత్సరాలు బాగా కృషి చేసి తర్వాత ఆయనకు కొంతమంది వర్క్ అడ్జస్ట్మెంట్ కింద ఉపాధ్యాయులను ఇచ్చి ఒక నాంది పలకడం జరిగింది. అప్పటి అప్పటి నుంచి ఇక్కడ పాఠశాల రోజు రోజుకు అభివృద్ధి చెందడం జరిగింది. లాస్ట్ ఇయర్ నో అడ్మిషన్ అని కూడా బోర్డు పెట్టడం జరిగింది. ఒక ప్రభుత్వ పాఠశాల పిల్లలు నో అడ్మిషన్ బోర్డు పెట్టడం బహుశా జిల్లాలో ఉంటున్న సందర్భంగా మనమందరం ఇక్కడ సమావేశమై ఉన్నాం. ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు కీర్తన టీచర్ గారికి మరియు మండల్ నోడల్ అధికారి రుద్రప్ప సార్ గారికి, నిజాం సార్ గారికి, అనంతరాం సార్ గారికి, నంబర్ వన్ స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు అన్నపూర్ణ టీచర్ గారికి మరియు ఈ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు ముందుగా వార్షికోత్సవ శుభాకాంక్షలు, శుభాభినందనలు. పిల్లలు ఒక్క నిమిషం, రెండు నిమిషాలు నిశ్శబ్దంగా ఉండండి. రవీంద్ర మోడల్ ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాల గురించి మన